BRSకి ఏంటంటే పని పాట లేదు. ఇప్పుడు దీన్ని ఎట్లా డైవర్ట్ చేయాలి? మొత్తం బీసీలకు సంబంధించిన అంశంలో ప్రభుత్వం యొక్క కమిట్మెంట్, కన్విక్షన్ అనేది తెలుస్తున్నది. దీన్ని ఎట్లా డైవర్ట్ చేయాలి అని చెప్పేసి బస్ భవన్కి అని చెప్పేసి, లేకపోతే ఏంది ధర్నా అని చెప్పి ఇట్లా మొత్తం ఒక డ్రామా క్రియేట్ చేస్తున్న పరిస్థితి ఇలా BRS నాయకులను మేము చూస్తున్నాం. కనీసము బీసీల పట్ల మీకున్న కమిట్మెంట్కు ఇప్పుడు ఇది తార్కాణం కాదా? మీ స్టాండ్ ఏందో తెలియదు, మీరు చేసేదేందో తెలియదు. ఇటువైపు ఏమో హైకోర్టు నుంచి మొదలు పెడితే కేంద్రం వరకు కూడా ఇలా ఇక్కడ జరుగుతున్న దాని మీద పెద్ద ఎత్తున చర్చ జరుగుతున్నది. అంటే వీళ్లకు బీసీల పట్ల పట్టింపు ఎట్లా ఉందో ఇప్పుడు వాళ్ళ నిరసన కార్యక్రమం అని, బస్సుల ఛార్జీలు తగ్గామని వాళ్ళు చేస్తున్న పొలిటికల్ డ్రామా చూస్తే మనకు అర్థమవుతుంది. ఎవరు ఇలా 53 రోజులు ఆర్టీసీ కార్మికులు 53 రోజులు ధర్నా చేస్తే దాదాపు ఎంతమంది, నలుగురు ఐదుగురు పైచిలుకు కార్మికులు చనిపోతే కనీసం పట్టించుకోనోళ్ళు. ఆర్టీసీ వ్యవస్థను విధ్వంసం చేసి, ఆర్టీసీని సర్వనాశనం చేసి మీ ఎమ్మెల్యేలకు, మీ నాయకులకు అది కాంప్లెక్స్లు కట్టుకుంటానికి, లేకపోతే మీరు ఎట్లా దాన్ని దోచుకోవాలి, అసలు ఆర్టీసీ అనేది వద్దే వద్దని చెప్పిన కేసీఆర్ పార్టీ వల్ల ఇలా ఆర్టీసీ గురించి మాట్లాడుతున్నది. ఆ నైతిక హక్కు మీకు ఎక్కడిది? గతంలో మీరు 3-4 సార్లు ఛార్జీలు పెంచిన పరిస్థితి ఉన్నది. ఆ రోజు ఉన్న పరిస్థితులు ఏంటి, మీరు పెంచింది ఏంది అని చెప్పి ప్రజలు ప్రశ్నించినా, మేము మాలాంటి వాళ్ళని ప్రశ్నించినా, కాంగ్రెస్ పార్టీ ప్రశ్నించినా ఎలాంటి స్పందన లేదు. ఆర్టీసీ అసలు అవసరమే లేదు, ఆర్టీసీని మేము ప్రైవేట్ పరం కాదు, అసలు ఆ వ్యవస్థనే మాకు వద్దని చెప్పిన కేసీఆర్ ఇలా కేసీఆర్ వారసులు వచ్చి ఆర్టీసీని ఇలా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇటు ముఖ్యమంత్రి గారు, ఇంకొక వైపు మా పొన్నం ప్రభాకర్ గారు దాన్ని లాభాల బాటలో తేవడమే కాదు, అసలు ఉచిత బస్సు వద్దే వద్దని చెప్పిన వాళ్ళు వీళ్ళు. ఉచిత బస్సు వద్దే వద్దని చెప్పిన వాళ్ళు ఉచిత బస్సు కాస్త సక్సెస్ అవ్వడమే కాదు, ఉచిత బస్సు వల్ల ఇంకా డిమాండ్ పెరిగి బస్సులన్నీ కావాలి మాకని చెప్పేసి అన్ని డిపోలు అంటుంటే ఎక్కడికక్కడికి ఎలక్ట్రానిక్ ఈవీ బస్సులు కానీ, ఇతరత్ర కొత్త బస్సులు కొనిపెట్టడం కానీ, పాత బస్సులను రిపేర్ చేసి పెట్టడం కానీ, ఇలా ఆర్టీసీని లాభాల బాటలో తీసుకుపోతున్న క్రమంలో న్యాచురల్గా వచ్చే ఫినామినా రేట్ల పెంపు అనేది ద్రవ్యోల్బణాన్ని బట్టి ఉంటుంది. దాన్ని పెంచేదాన్ని మొత్తం ఏదో నష్టపోయినట్టుగా చేసే ప్రయత్నం చేస్తున్న పరిస్థితి మిమ్మల్ని చూస్తే నవ్వు వస్తుంది. కనీసం సిగ్గుండాలి ఇవన్నీ మాట్లాడటానికి. మీరు మాట్లాడుతున్న బయట చూస్తున్నాం కదా, ఏదో మొత్తం కాంగ్రెస్ పార్టీ ఆర్టీసీ ఆస్తులను ఏదో ఎవరికో ఇస్తున్నట్టు, లేకపోతే ఇక ఎవరికో తనఖా పెడుతున్నట్టు, అసలు ఆర్టీసీని ఉంచే పరిస్థితి లేదన్నట్టుగా ప్రచారం చేయడానికి సిగ్గుండాలి మీకు. ఇలా ఆర్టీసీ ఆస్తుల పరిరక్షణ పక్కన పెట్టండి, ఉద్యోగుల వెల్ఫేర్కి సంబంధించి కానీ దాదాపు 48,000 పైచిలుకు ఇలా ఉద్యోగులు సంతోషంగా ఉన్నారు. మాకు ఉద్యోగ భద్రత ఉన్నది. రేపు క్రమేపీ ఎట్లా ఆర్టీసీని మేము ప్రభుత్వ పరం చేయాలి, ప్రభుత్వ ఉద్యోగులకు ఎట్లా మార్చాలనేది లెవెల్ 2లో ఉంటుంది. ఫస్ట్ దాన్ని సెల్ఫ్ సస్టైనబుల్గా చేయడానికి గతంలో గ్రేటర్ హైదరాబాద్కు అటాచ్ చేసి ఆర్టీసీని ఇక్కడ లోకల్ సిటీ సర్వీసెస్ను దాని మీద వచ్చే వాటిని కూడా ఏ విధంగా మీరు చేసిండ్రో చరిత్ర చెప్తుంది. కాబట్టి ఏదో దొంగల నీతులు చెప్పినట్టుగా ఇటు హరీష్ రావు అటు కేటీఆర్ మాట్లాడుతుంటే ఆయనేమో అసలు ఆయనేమో దాన్ని మొత్తం చుట్టబండలు చేసి పడేసి ఎవరికో కట్టబెట్టాలనుకుని ప్రైవేట్ వ్యక్తులకు పరం చేయాలనేమో ఇంట వండుకొని ఎవరితో మాట్లాడు. ఇలాంటి పరిస్థితిని తీవ్రంగా కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకిస్తుంది. నేను అంటున్న ఒక మాట అయితే, మీరు ఉన్న 9 సంవత్సరాల కాలంలో 9 సంవత్సరాల కాలంలో ఆర్టీసీకి మీ వల్ల వచ్చిన నష్టం, ఈ 2 సంవత్సరాల్లో ఆర్టీసీ ఏ విధంగా ఎంపవర్ అయిందనే అంశం చర్చకు మీరు సిద్ధమా? హరీష్ రావు వస్తాడా, కేటీఆర్ వస్తాడా, మీ ఇద్దరిట్లో ఎవరు వచ్చినా సరే ఈ 2 సంవత్సరాల అంటే దాదాపు 20-21 నెలల్లో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆర్టీసీకి, తర్వాత ఆర్టీసీ నుంచి ప్రజలకు, ఆర్టీసీ నుంచి సమాజానికి జరిగిన మేలేంటి, మీ కాలంలో జరిగిన నష్టం ఏంటి, లేకపోతే మీ కాలంలో ఏం జరిగిందో ఏం ఒరగబెట్టిందో చెప్పడానికి సిద్ధంగా ఉన్నారా? ఇగో మీరు నిన్న పొన్నం ప్రభాకర్ గారు కూడా చెప్పిండ్రు, ఇగో 48,000 మంది ఉద్యోగులపై వేటు, 48,000 ఉద్యోగులపై వేటేయడానికి సిద్ధపడ్డాడు కేసీఆర్. కేసీఆర్ పార్టీ వాళ్ళు ఇలా మాట్లాడతారు. ఇగో ఆ ఇద్దరు ఆర్టీసీ కార్మికుల బలిదానం సమ్మె కాలంలో, ఇద్దరు ఆర్టీసీ కార్మికుల బలిదానం. ఇగో వాళ్ళతో మాట్లాడడానికి చర్చలు లేవు అసలు, చర్చలు పెట్టనే పెట్టను, నా ఇష్టం నా జాగీర్ అన్నట్టుగా, లేకపోతే నేను రాజునన్నట్టుగా ప్రవర్తించిన తీరు కానీ నిరసన. మేం అప్పట్లో నల్గొండ జిల్లానే కాదు, నేను 2-3 జిల్లాలకు నేను ఆ సమ్మె కాలంలో నేను పోయిన పరిస్థితి. ఆ రోజుల్లో ఎవరు కూడా ఇలాంటి పరిస్థితులకు వచ్చినప్పుడు ఎవరు లేనప్పుడు కాంగ్రెస్ పార్టీ వాళ్ళకు అండగా ఉంది ఆర్టీసీ కార్మికులకు. ఎంతమందిని ఇట్లా అరెస్టులు చేసిండ్రో మీరు చూడండి.
ఆర్టీసీ డ్రైవర్ అగ్ని జ్వాలలో ఏ విధంగా నిప్పంటించుకొని కాల్చుకున్నాడు ఖమ్మంలో అనుకుంటా శ్రీనివాసరెడ్డి. ఇట్లా ప్రతి ఒక్కటి కూడా మీ కాలంలో ఏ విధంగా ఆర్టీసీని నష్టం చేయాలని చూసిండ్రో. ఇగో సమ్మె అంటే చూడండి, సమ్మె అంటే డిస్మిసే, సమ్మె అంటే మిమ్మల్ని డిస్మిస్ చేస్తా. అసలు నేను అంటున్న ఆర్టీసీకి సంబంధించిన యూనియన్లను మొత్తం తీసేసింది ఎవరు? యూనియనిజంలో ఇండియాలో కార్మిక చట్టాలను అనుసరించి యూనియన్స్ ఉండడం అనేది ఒక రివాజ్, రివాజ్ కాదు, అది సంప్రదాయమే. ఎన్నో రకాల కాంగ్రెస్ పార్టీకి అనుబంధ సంఘాలు ఉండేవి, కమ్యూనిస్ట్ పార్టీలకు అనుబంధ సంఘాలు ఉండేవి. ఈ యూనియన్ అన్నిటి రద్దు చేసి యూనియన్ నాయకులను కూడా బెదిరించిన పరిస్థితి ఇలా మేము చూసినాం. కాబట్టి అది కాకుండా ఆర్టీసీ ఉద్యోగులు ఎంత ఈరోజు ఉద్యోగులు కానీ ఆర్టీసీలో పనిచేస్తున్న స్టాఫ్ కానీ ఎంత సేఫ్గా ఉన్నారో వాళ్ళని అడిగితే తెలుస్తుంది. ఇగో అసలు ఈయన ఒక పెద్ద ఆర్టీసీని నడపడం అసాధ్యం. మరి మేము ఎట్లా నడుపుతున్నాం ఆర్టీసీని? మళ్ళీ మేము ఫ్రీ బస్సు మహిళలకు ఇచ్చి స్టూడెంట్ బస్ పాసులు కూడా రెన్యువల్ చేయకుండా స్టూడెంట్స్ కూడా తగ్గించిన చరిత్ర వాళ్ళది ఉన్నది. రెండవది, ఆర్టీసీ బరువు మోయలేము, ఆర్టీసీ బరువును మోయలేమని చెప్పి ఇలా మేము భరిస్తున్నాం. ఆర్టీసీ నష్టాలు వచ్చినా లాభాలు వచ్చినా ఆర్టీసీని ఒక స్ట్రీమ్ లైన్ చేయడానికి ముఖ్యమంత్రి గారి విల్నెస్ కానీ, ఇలా పొన్నం ప్రభాకర్ గారి యొక్క కృషి కానీ, ఇక ఇదైతే ఇక నడపలేము, ఇంకా నడపలేము అంటే ఒక కుక్కను కొట్టాలంటే ఆ కుక్క పిచ్చిదని ఎస్టాబ్లిష్ చేయాలి. అట్లా ఆర్టీసీలో లాభాలు లేవు కాబట్టి నడపలేం చేయబట్టి ఏం చేస్తాం, వాటిని ఎవరికో ఒకటి కట్టబెట్టాలని చెప్పేసి ఇలాంటి పరిస్థితులు మీరు కల్పించి ఆర్టీసీ బరువు మోయలేము. కార్మికులైతే అయితే ఎంత అరగోసనో ఈ కార్మికుల ఏడ్పులు మేము ప్రత్యక్షంగా ఉండి చూసినాం. ఆ రోజు నిజాం కాలం నుంచి ఉన్న ఆర్టీసీది మొట్టమొదటి దేశంలో మొట్టమొదట ఆర్టీసీని నిజాం ఇక్కడ ఆర్టీసీకి పూర్వం ప్రభుత్వం బస్సులు నడిపే కల్చర్ని తీసుకొచ్చింది హైదరాబాద్. దాన్ని పూర్తిగా ఇలా ప్రైవేట్ పరం చేయడం కాదు, అసలు ఆ వ్యవస్థనే ఉండకుండా చేసిన పరిస్థితి ఉన్నది. ఇగో సగం ఆర్టీసీ ప్రైవేట్కు, సగం ఆర్టీసీ అంటే సగం గవర్నమెంట్ నడుపుతుంది, సగం ఆర్టీసీ ప్రైవేట్కు. ఎవరికి గట్టబెట్టాలని ఇలా మేము కూడా చూసినాం. నిజామాబాద్లో ఆర్మూర్లో మనోనికి జీవన్ రెడ్డికి అడగ జీవన్ అని ఒక ఏంటిది అది కాంప్లెక్స్ మల్టీప్లెక్స్ ఉన్నది, అది ఆర్టీసీ భూములే. ఇగో డ్రైవర్ ఆత్మహత్య, ఇట్లా ఎప్పుడైనా ఇట్లా ఇప్పుడు ఈ 2 సంవత్సరాల కాలంలో ఎప్పుడైనా ఇట్లా డ్రైవర్లో లేకపోతే ఇతరత్ర కండక్టర్లో లేకపోతే స్టాఫ్ ఎవరైనా ఇట్లాంటి గోసపడ్డ చరిత్ర ఉందా? కాబట్టి ఎందుకు మాట్లాడతారా? ఇప్పుడు హరీష్ కాకపోతే కేటీఆర్, కేటీఆర్ కాకపోతే హరీష్, ఏమని ఏదో ఒకటి ప్రభుత్వాన్ని మీ ఇలా బదనాం చేయాలి, ఇగో ఇంకో ప్రాణం మరో ప్రాణం పోయిందని. మేము వచ్చినాక కదా ఆర్టీసీ రైట్ రైట్ అని చెప్పి ఇలా ఆర్టీసీని వీళ్ళు ఆర్టీసీని మొత్తము ఏమంటాము నష్టాల పాలు చేస్తారు వీళ్ళు. ఆర్టీసీని నష్టాల పాలు చేసి ఎవరికో కట్టబెట్టడానికి చేస్తున్నారు. ఎందుకంటే ఉచిత బస్సు మహిళలకు ఇస్తే చాలా నష్టపోతామని చెప్పేసి ఎంతో పెద్ద ఎత్తున ప్రచారం చేసి ఆటో వాళ్ళని కూడా లేపి ఎట్లా దీన్ని బంద్ చేయాలనే ఉద్దేశంతో దీంతో మంచి పేరు వస్తే ఎట్లా అని చెప్పి ఇలాంటి పరిస్థితులు తెచ్చిండ్రు. ఇలా అడ్డగోలుగా పెంచిండ్రట రేట్లు. ఈయన అంటాడు హరీష్ రావు.